Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను రాగి రొట్టె చేస్తున్నానండి. రాగి రొట్టె హెల్త్కి చాలా మంచిది. దానిలో మునగాకు వేస్తున్నాము, వేరుశనగ గింజలు కూడా కొద్దిగా పౌడర్ చేసి వేస్తున్నాము. ఇది హెల్తీ ఫుడ్డు, అందరూ తినాల్సినటువంటి ఫుడ్డు. కాబట్టి మీరందరూ ట్రై చేయండి, నాకు కామెంట్స్ పెట్టండి. మళ్ళీ రాగి రొట్టెకి కావలసిన పదార్థాలండి: మునగాకు, ఆనియన్సు, రాగిపిండి, వేరుశనగ గింజలు వేయించి పొట్టు తీసిందని కొద్దిగా ఒక్కసారి అట్లా మిక్సీలో వేసి తిప్పినానండి. ఇవి వేసుకుంటే రాగి పిండితో కూడా బాగుంటుంది. పచ్చిమిర్చి, కొద్దిగా మనకు తగినంత సాల్టు. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. ఇది పూర్వకాలంలో రాగిపిండి ఏదో డబ్బు లేనోళ్ళు, బీదవాళ్ళే తినేవాళ్ళు. ఇప్పుడు బాగా డబ్బు ఉండేవాళ్ళు, కోటీశ్వరులే రాగిపిండి తింటున్నారు. ఎందుకంటే హెల్త్కి మంచిది కాబట్టి. మునగాకు అంతేనండి, అప్పుడంతా పల్లెటూరులో తినేవాళ్ళు. ఇప్పుడు టౌన్లో, సిటీల్లో కూడా బాగా తెచ్చుకుని తింటున్నారు. దీంట్లో కావాల్సిన పోషకాలన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కలిపి కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా వచ్చింది. దీన్ని చిన్న చిన్న వంటలు చేసిందని పెట్టుకుంటాము. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. అప్పుడంతా వర్షం వచ్చేటప్పుడు రాగి రొట్టెలు కాల్చుకుని తినేవాళ్ళు పల్లెల్లో ఉండేటప్పుడు. ఎందుకో మరి తెలియదు, వర్షం పడిందంటే రాగి రొట్టె కాల్చడము, బజ్జీలు వేయడము ఇట్లాంటివి చేసుకునేవాళ్ళు. ఈ క్లాత్ పలసగా అండి, చిన్న పలసగా ఉండే టవల్ కానీ కర్చీప్ కానీ తీసుకుని దాన్ని తడుపుకుని ఈ విధంగా వేసుకోవాలి. దాన్ని తట్టుకుంటే చూడండి, పెను పైన వేసినామంటే తీస్తే బాగా వచ్చేస్తుంది. పెనుం పైనే మనం తట్టినామంటే ఆ వేళ్ళు వేడెక్కిపోతాయండి, తట్టలేం మనం, పలసగా రాదు. కాబట్టి ఈ విధంగా క్లాత్లో తట్టి ఇట్లా పెనుం పైన వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, కాలింది. రెండు పక్కల దీనికి కొద్దిగా ఆయిల్ వేయాలి, ఉడకాలి కాసేపు. సిమ్లోనే పెట్టిందని అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలండి. చూడండి, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మళ్ళీ ఈ విధంగా వేస్తాను. తీస్తే పేపర్ లాగా వచ్చేస్తుందండి క్లాత్. సపరేట్గా దానికోసమే క్లాత్ కూడా మనము ఉంచుకోవచ్చు. చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. అందరూ ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే మీకు కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో రొట్టెలు.